గురు చండాల యోగం అంటారు, ఎందుకని?
గురు చండాల యోగము అంటే ఇక్కడ ఏంటవుతుందంటే, గురుడు పాపగ్రహమైనట్టు రాహుతో కలిసినప్పుడు గురు చండాల యోగం అంటారన్నమాట. రాహు అనేవాడు పాపగ్రహం కాబట్టి గురుడితో కలిసినప్పుడు గురు యొక్క తత్వాన్ని పూర్తిగా మారుస్తాడని చెప్పి మాయాగ్రహం కాబట్టి అంటారు. కానీ గురు చండాల యోగం ఎక్కడ కనబడుతుందంటే కొన్ని కొన్ని రాసుల్లో అయితే బాగా కనబడుతుంది. గురుడు బలంగా ఉన్న రాశిలో అయితే గురు చండాల యోగం అనేది ఎక్కువగా కనిపించదు. ఉదాహరణకి మీనరాశిలో తీసుకున్న, ధనురాశిలో చూసినా, కర్కాటక రాశిలో చూసినా, వృశ్చికలో అయినా సరే, అదేవిధంగా మేషంలో అయినప్పటికీ ఈ ఐదింటిలోని గురు చండాల యోగం అనేది ఎక్కువగా కనిపించదు అన్నమాట. రాహువుతో కలిసిన దాంతో రాహుతో కలిసిన గురుడు మిగిలిన రాశిలో ఉన్నప్పుడు అంటే రాహు యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది అక్కడ. ఇక్కడ చండాలం యోగం అంటే రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడైతే పడుతుందో, చండాలం అంటే ఇంకేమి కాదు, గురువు జ్ఞానానికి సంబంధించిన వాడు. ఆ జ్ఞానం అనే నేత్రాన్ని రాహు మాయతో కపెడతాడు. గురువు అంటాడు మోక్షాన్ని మార్గాన్ని చూపిస్తా అంటాడు, రాహు అంటే లౌకిక ప్రపంచం మాయలో తిరగరా అంటే మనకు అదే వాడు రెండింటిని కలయిక మనకు చండాలంగా ఉంటుందన్నమాట. అంటే ఏంటి, మనకు ఒక పక్క మంచి చేయాలని అనిపిస్తుంది, రెండో పక్క ఎదుర్కొన్న పరిస్థితిని బట్టి మనం చెడు పనులు చేసుకుంటూ పోతూ ఉంటాం. మనకు తెలుసు ఇది చెడు అని, అయినా మనం చేసుకుంటూ పోతుంటాం. తాగేవాడు ఉంటాడు, డ్రింక్స్ తీసుకునేవాడు ఉంటాడు, వాడు తెలుసు శరీరానికి ఇబ్బంది కలుగుతుంది, కానీ వాడు తాగేస్తాడు. సాయంకాలం ఆరేసరికి వాడు గుర్తుకొచ్చేస్తున్నాడు, బాటిల్ తప్ప ఇంకేం గుర్తురాదు వాడికి. కారణం ఏంటంటే ఆ చండాల యోగం రాహు అని వాడు అలా చూపిస్తుంటాడు కూడా. గురుడు పగలపూట అంతా యానాన్ని చూపిస్తుంటే రాత్రి వేసరికి రాహు అనేవాడు చండాల యోగం చూపిస్తుంటాడు. సో ఈ రెండు కలయికనే జాతకంలో ఉన్నదనుకోండి, ఆ మహానుభావుని బాగు చేయడానికి చాలా కష్టపడాలి. సో దానికి కూడా ఉపదేశమంత్ర సాధన చేయించి, అంటే మనం అదే పనిగా కోచింగ్ ఇవ్వాలి. ముప్పై మార్కులు వచ్చిన కుర్రాడు ఉన్నాడు అనుకోండి, వాడు ఎలాగైనా ఇంజనీరింగ్ చేయించాలి అమ్మా అనుకుంటే వాడిని తీసి ఏ నారాయణలో చైతన్యంలో పడేస్తారు. వాళ్ళు ఏంటంటే రాత్రి పగలు రుద్దుతుంటారు అన్నమాట. రుద్దుతుంటే చక్కగా వాడికి ముప్పై దగ్గర నుండి డెబ్బై మార్కులు వస్తాయి. అక్కడ తల్లిదండ్రులు హ్యాపీ. వాడికి ఆ కోచింగ్ సెంటర్లో చదువుకోవడం తప్ప ఇంకేం రాదు, ఇంకేం కల్చర్ యాక్టివిటీస్ రావు వాడికి. అలాగే అంటే గురు చండాల యోగం వచ్చినప్పుడు ఏంటంటే గురుబలం పెంచాలి ఏదో రకం వాడికి, పెంచకపోతే ఆ రాహు అని వాడిని తినేస్తాడు శుభ్రంగా. అలా చేసేటప్పుడు మనం జా కావాల్సినంత జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. తీసుకుని ఆ వ్యక్తికి జాతకాన్ని మార్చడానికి అయితే మనం ప్రయత్నం చేయలేం, కానీ గ్రహాలను ఎక్కడ మార్చగలమండి, మార్చలేం కదా. అంచేత ఎండాకాలం ఎండ వేడి ఉంటే మనం ఏం చేస్తాం, సూర్యాన్ని ఆపమని చేతులతో ఆపగలమా? ఆపలేం కదా ఆ వేడిని. మనం ఏదో ఏసీ వేసుకుంటాం, నాలుగు గదులు మూసేసుకుంటాం, ఆ చల్లదనంలో మనం కూర్చుంటాం ఉదయం నుండి సాయంకాలం వరకు. చల్లారిందంటే బయటికి వెళ్తాం, హాయిగా ఉండాలని కదా. అంటే ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకుంటాం మన ఇంటి కోసం అని. అదేవిధంగా గురు చండాల యోగం అనేది ఒక మంత్రాన్ని ఇన్ని లక్షల సార్లు చేయాలి, గురు మంత్ర సాధన కానీ చేసుకుంటే ఆ చండాల యోగం నుండి బయటపడడానికి అవకాశం. ఇది మళ్ళీ గురువు ద్వారా ఉపదేశం పొందవలసి వస్తుంది, జాతకాన్ని చూసి చేసే పని మాట అదంతా. అంటే ఇటువంటి చండాల యోగం ఉన్నప్పుడు మాత్రం జాతకంలో గురు రాహులు కలిసి ఉంటే, మీరు ఇప్పుడు పూజాఫల కార్యక్రమం చూస్తున్నారు కాబట్టి ఒకవేళ అలాంటిది కలిసి ఉంటే చక్కగా మీ దగ్గర ఉన్న astrology ని కలవడం, కలిసి చక్కగా ఇలాగ ఉందండి, దీనికి ఏం చేస్తే బాగుంటుంది, ఏ రాశిలో ఉన్న దాన్ని బట్టి ఎటువంటి ఫలితం ఎటువంటి మంత్రం చేయాలని ఉంటుందన్నమాట. ఆ విధంగా చేసుకుని వెళ్తే అద్భుతమైన ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది చెప్పగలుగుతాం.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిషాలయం, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.